హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ మా ఆర్గానిక్ గార్డెన్లో వేసిన వంగ తోటను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మా వంగ తోటలో రకరకాల వంకాయలు ఉన్నాయి తెలుసా మీకు? గ్రీన్ కలర్ వంకాయలు, థిక్ కలర్లో ఉండే వంకాయలు, వైలెట్ లేక పర్పుల్ కలర్లో ఉండే వంకాయలు, ఇలాగ 3-4 రకాల వంకాయలు ఉన్నాయన్నమాట మా ఆర్గానిక్ గార్డెన్లో మేము వేసిన మొక్కలకి అనమాట. ఏమో బయట వంగనారు అమ్మే అతను వస్తే మా వారు తీసుకొని ఇలా వేశారనమాట. అవన్నీ ఒకే రకం వంకాయలు కాదు, రకరకాల వంకాయలు. కాచిన తర్వాత కానీ తెలియలేదు మాకు ఇన్ని రకాల వంకాయలు వేసుకున్నామా అని. అమ్మినతను అలా అమ్మాడు అనమాట, మాకు తెలియదు కదా మరి. చూసారా ఎంత బాగా తయారైందో మా వంగ తోట. వంగ తోటకి ఆ పూలు బాగానే పూస్తున్నాయి, ఆ పిందెలు కూడా ఎక్కువగానే దిగుతున్నాయండి. ఇప్పుడు వాటి నుంచి తయారైన రకరకాల వంకాయలు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారా వంకాయలు ఎంత బాగా కాస్తున్నాయో? మా వంగ తోటలో వంకాయలు రెడీ అయినాయండి హార్వెస్ట్ చేయడానికి. ఇవి చూసారా, థిక్ గ్రీన్ కలర్లో పైన ఉన్నాయన్నమాట. కింద మాత్రం ఏదో డిజైన్ వేసినట్టు లైట్ కలర్ గ్రీన్లో ఉన్నాయి. ఇవిగో ఫ్రెండ్స్ కాయలు చూసారా ఎలా దిగుతున్నాయో? బయట మార్కెట్లో అమ్మడానికి కాదు, మన ఇంట్లో వాడుకోవడం కోసమే ఇలాగా మా ఆర్గానిక్ గార్డెన్లో వేసామన్నమాట. అవి ఎలాగా కాయలు దిగుతున్నాయి. ఈ కాయ చూసారా, పొట్టు వంకాయ అనమాట, గుండ్రంగా ఉంది కదా. అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు దిగుతున్నాయండి, లేత వంకాయలు అనమాట. ఇవి చూసారా ఎలా కాస్తున్నాయో, దూరం దూరంగా కొమ్మలకి కాస్తున్నాయి అనమాట. ఈ దగ్గరగా ఉంటే చాలా బాగుంది కదా వీడియో తీసుకోవడానికి, అయినా పర్వాలేదులే, ఎలా ఉన్నా వీడియో తీస్తున్నాను మరి. చూసారా, వైలెట్ లేక పర్పుల్ కలర్లో ఉండే వంకాయలు అనమాట. ఇవి కొద్ది పట్టి సైజ్ అనమాట. ఇంత చూపించినవి కొద్దిగా బారుగా ఉన్నాయి కదా, ఇవి మాత్రం కొద్దిగా మీడియం సైజ్ అనమాట. అంత పొట్టి కాదు, అంత పొడవు కాదు, మీడియం సైజులో ఉన్నాయన్నమాట ఈ వంకాయలు. ఈ వంకాయ చూసారా, యాపిల్ సైజులో యాపిల్ షేప్లో ఉందండి. రౌండ్గా గుండ్రంగా బంతిలాగా యాపిల్లా ఉన్నాయి చూసారా. వంకాయేనా అని డౌట్ రావచ్చు మీకు, కానీ వంకాయే అండి. ఇది ఒక రకం వంకాయ అనమాట. రకరకాల వంకాయలు అనమాట, రంగురంగుల వంకాయలు. అన్నీ ఒకే సైజులో లేవు, ఒక్కొక్క వంకాయ ఒక్కొక్క షేపులోను ఒక్కొక్క సైజులో ఉన్నాయి కదా. మా ఆర్గానిక్ గార్డెన్లో అన్నీ మిక్స్డ్ వంకాయలు తయారైపోయినాయండి. ఇప్పటి వరకు ఎలాంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయలేదు ఫ్రెండ్స్, అన్నీ ఆర్గానిక్ పంటలు కాబట్టి సహజ ఎరువులే వేస్తున్నాం అనమాట. వాటితోనే ఇలా తయారైనాయి. అయినా వీటికి ఏ చీడపీడ సోకలేదండో ఇప్పటి వరకు. చూసారా కాయ ఎలా ఉందో, పొట్టి సైజు వంకాయ అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మా ఆర్గానిక్ గార్డెన్లో ఈ వంకాయలు కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.